హాయ్ వ్యూవర్స్, చాలా ఇంట్రెస్టింగ్ వీడియో. జనరల్గా ఏ చెట్టు అయినా సరే చూడండి, వాటికి కాసే కాయలు పండ్లు ఎలా ఉంటాయి? కింద భూమికి సైడ్ ఉంటాయి, అవునా? వేలాడుతూ అన్నట్టు. బట్ అరటి పళ్ళు మీరు చూడండి, ఆ అరటి గెల అన్నది ఏదైతే ఉందో ఆ మధ్యలో కాండం లాంటిది ఉంటుంది కదా, దాన్ని ఏం చెప్పాలి, కాండం కూడా రౌండ్గా ఉంటుంది మధ్యలో, దానికి గ్రిప్ కోసం అది కిందకు అన్నట్టు ఉంటుంది. సింపుల్ చెప్పండి, అరటి గెల భూమి సైడ్ ఉన్నట్టుగా ఉంటుంది. కానీ ఆ గెలకున్నటువంటి అరటి పళ్ళు ఉంటాయే, అవి మాత్రం పైకి ఉంటాయి. అంటే సూర్యుడికి నమస్కారం చేస్తూ పెరుగుతాయి అన్నట్టు. దీన్నే నెగిటివ్ జియోట్రాపిజం అంటారు. మిగతా పండ్లన్నీ భూమి సైడ్ ఉంటాయి కదా, వాటినేమో పాజిటివ్ జియోట్రాపిజం అంటారు. మన పురాణ ఇతిహాసాలలో చెప్పేది ఏంటంటే, అరటి పండ్లు అన్నవి మిగతా పండ్ల కన్నా భిన్నంగా సూర్యుడికి నమస్కారం చేస్తూ ఎదుగుతూ ఉంటాయి అవి. అందుకే ఈ అరటిపళ్ళు చాలా మంచిది అని అంటూ ఉంటారు. ఈవెన్ ఈ అరటి పండుకు సంబంధించి పోషక విలువలు ఏంటని చెక్ చేసిన magnesium, potassium, vitamin C, vitamin B6 and amino acids, ఇంకా ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే the best అన్నట్టు. వరల్డ్ మొత్తం మీద ఫస్ట్ వచ్చేసి ధాన్యం, తర్వాత అంటే వరి, తర్వాత గోధుమలు, ఆ తర్వాత మొక్కజొన్న. ఈ మూడింటి తర్వాత పండించే పంట అంటే ఇదే. దాదాపు ఒక సంవత్సరంలో ఏది జనాలకు అందుబాటులో ఉండేదాని ప్రకారం చూస్తే, మళ్ళీ అడవుల్లో వదిలేసాడు, 100 బిలియన్ అరటి పళ్ళు పండుతాయి అన్నమాట. అరటి పళ్ళు మనం తింటాము, వినియోగిస్తాము, అండ్ బయట మార్కెట్లో ఉంటాయి. బిలియన్ అంటే ఎంత? 100 కోట్లు. 100 బిలియన్ అంటే ఎంత? 100 ఇంటూ 100, దాన్ని ఎంత? 10,000. అంటే 10,000 కోట్ల అరటికాయలు అవైలబుల్గా ఉంటాయి, అవి మనం తింటాం అన్నట్టు. సో అరటి పండుకు సంబంధించి మీలో చాలామంది ఈ విషయాన్ని గమనించండి. అన్ని భూమి సైడే ఉన్నట్టు ఉంటాయి కదా, బట్ ఇది మాత్రం ఏంటి, గెల భూమి సైడే ఉన్నట్టున్నా కాయలు మాత్రం పైకి ఉంటాయి ఏంటి అని మీరు గమనించండి. ఇప్పుడు గమనించండి, సృష్టిలో ఎన్నో వింతలు విశేషాలు అన్నప్పుడు పండ్లకు సంబంధించి మేబీ ఇంకెక్కడైనా వేరే అడవుల్లో ఎలా ఉన్నాయో ఏంటో మనకు తెలియదు, కానీ మనకు అందుబాటులో ఉండే వాటిలో ఈ అరటిపండు మాత్రం, అరటికాయ మాత్రం ఆ గెలకు సంబంధించి అది ఉండే విధానం, పెరిగే విధానం టోటలీ డిఫరెంట్. దీనినే నెగిటివ్ జియోట్రాపిజం అంటారు.